హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి సోషల్ మోడల్ పేపర్ అభ్యర్థులకు సో ఎగ్జామినేషన్ సెంటర్స్లో గుణపాఠాలు అయితే కనుక నేర్పుతుంది. సో దయచేసి మిత్రులారా, సో ఎవరైతే మీలో జాగ్రత్తగా మీరు వినండి. ఇదేది సొంత డైరెక్షన్స్ నేను సొంతంగా చెప్పేవి కావు. అభ్యర్థుల పేర్లు, వారి యొక్క జిల్లా, వాళ్ళు రాసిన విధానాల బట్టి. సో ఎక్కడ ఇది అంటే ఈరోజు జరిగినటువంటి పేపర్లకి జరిగిన ఒక ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఒక రూమ్ రూమ్ అండి. ఆల్రెడీ ప్రజెంట్ అయితే కనుక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి? అంధ అభ్యర్థులు, అంధ అభ్యర్థులు, సో బ్లైండ్ కలిగినటువంటి అభ్యర్థులు ఈరోజు జరిగినటువంటి చాలా విచిత్రం అంటే మనం కూడా ఒక వ్యక్తిని తెచ్చుకోవచ్చు, కానీ ఈసారి విద్యాశాఖ ఏం చేసింది అంటే మేము అరేంజ్ చేసాము ఎగ్జామినేషన్ సెంటర్స్లో, మీరు తీసుకురాకండి అని కూడా చెప్పారు. సో దీంతోనూ సహజంగా జరిగే విచిత్రం ఏంటంటే ఎవరైతే ఇక్కడ సహాయంగా తెచ్చుకుంటున్నామో వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ సిగ్నేచర్ కూడా చెయ్యాలి. ఈరోజు జరిగినాయి అంటే అవి జరగల. చూడండి. రెండు, ఇప్పుడు తెలుగు మీడియం అభ్యర్థులకి తెలుగు మీడియం అభ్యర్థుల్ని ఇవ్వాలి. కానీ ఎంత విచిత్రం అంటే తెలుగు మీడియం అభ్యర్థులకు ఇంగ్లీష్ మీడియం సో వాళ్ళని ఇవ్వడంతో క్వశ్చన్లు చేయలేనటువంటి పరిస్థితి. దీనికి ఆల్రెడీ విద్యాశాఖ కమిషనర్ గారికి, డిఈఓ, అలాగే నారా లోకేష్ గారికి కూడా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు చెప్పడం కూడా జరిగింది ఈ విషయాలని. సో మరి తదుపరి చర్యలుగా మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? సో చాలా ప్రాబ్లమ్స్ అండి. నేను ముందు నుంచే చెప్తున్నా, ఎగ్జామ్స్ జరగటం ఒక ఎత్తు అయితే ఎగ్జామ్ జరిగిన తర్వాత వీటి మీద రకరకాల ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది అని మీకు చెబుతూనే ఉన్నా. సో చాలామంది ఏంటంటే ఏదో నిర్లక్ష్యమైనటువంటి ధోరణి అలా వ్యవహరించారు. ఇప్పటికే ఎగ్జామ్స్ అయిన తర్వాత సమస్యలు అనేది వేటి మీద వస్తున్నాయి, సమస్యలు ఎక్కడెక్కడున్నాయి, ఆ సమస్యలన్నీ కూడా మీకు ఎగ్జామ్స్ అయిన తర్వాత అయితే ప్రతి సమస్యను మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రతి సమస్యను కూడా ఎగ్జామ్స్ అయిన తర్వాత ప్రభుత్వం దాన్ని రెక్టిఫై చేస్తుందా లేదు, సో కోర్టుకి వెళ్ళి న్యాయపరమైనటువంటివి సో చర్చించడం జరుగుతుందా అన్నది ఒక ప్రధానమైనటువంటి అంశం. సో అలాగే ఇక్కడ మిత్రులారా, ఒకవేళ మీలో ఎవరైనా సరే క్రొత్తగా సార్ నేను టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను సార్ అంటే నేను లాంగ్ టర్మ్ బ్యాచ్ అండి.
నేను గర్వంగా చెప్తున్నా మిత్రులారా, కావాలంటే మీరు చూడండి, మన యొక్క అభ్యర్థులు DSC ఈరోజు రాసిన, అంతకుముందు రాసిన ఫిజికల్ సైన్స్ కానీ, ఫిజిక్స్ కానీ, బయాలజీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, సో రాసినటువంటి టీజీటీ, ఎస్జిటి వీళ్ళందరూ సార్ మీరు పెట్టినటువంటి మీ ప్రాక్టీస్ నుంచి టాప్ ఈరోజు కూడా. సో మార్నింగు ఆఫ్టర్నూన్ జరిగినటువంటి సోషల్ పేపరు మీకు అప్లికేటివ్ మెథడ్ ముందు నుంచి చెప్తాను, కఠిన స్థాయిలో ఉంటుందయ్యా అన్న. కానీ నేను మీకు ప్రూఫ్తో సహా పేర్లతో సహా నేను చెప్తాను మార్కులు. ఈరోజు మా యొక్క గ్రూపులో ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ గ్రూపులో అయితే ఇంచుమించుగానండి సెవెంటీ మార్కులు, డెబ్బై మార్కులు అండి, డెబ్బై మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను ఏదో సరదాగా చెప్పట్లేదు. సో కొంతమందికి అయితే కనుక సిక్స్టీ ప్లస్లు వచ్చారు. కానీ పేపరు చాలా కఠిన స్థాయిలో ఉంది. ఎందుకంటే అప్లికేటివ్ మెథడు జతపరచుము, మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ముందుగానే ఈ విషయాలు చెప్పాం బాబు, పేపర్ అయితే హార్డ్ డే ఎవరైతే, ఎందుకంటే ఆ క్వశ్చన్ చదవటానికి చాలా టైం తీసుకుంది. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది, ఈరోజు వచ్చిన పేపర్లు చాలా కష్టంగా ఉన్నాయి, మరి రేపు ఒకవేళ పేపర్లు ఈజీగా వచ్చేస్తాయేమో కదా సార్ అని. సో రేపు ఈజీగా వస్తాయా అంటే ఈరోజు ఇచ్చినటువంటి పేపర్ని బట్టి రేపు ఇంకా హార్డ్గా ఇచ్చారనుకో, ఈరోజు రాసినటువంటి వాళ్ళు సంతోషపడాలా, సో రేపు రాసినటువంటి రాయబోతున్నటువంటి వాళ్ళు బాధపడాలా? లేదు రేపు పరీక్ష అయితే కనుక రేపు ఈజీగా వచ్చిందనుకోండి, సో ఈరోజు రాసినటువంటి వాళ్ళు వీళ్ళు బాధపడాలా, రేపు రాసేటువంటి వాళ్ళు సంతోషపడాలి. ఇక మిగిలినటువంటి పేపర్లు కూడా అంతేనండి, గుర్తుపెట్టుకోండి. అటు ఎస్జిటి కావచ్చు, ఇక రాయబోయే ప్రతి ఒక్కరూ, నేనైతే కనుక చెప్తున్నా దయచేసి రాయబోయే ప్రతి ఒక్కరు కూడా మీకు పేపర్లు ఈజీగా అన్నదైతే కనుక రావు. సో కఠిన స్థాయిలోనే ఉంటాయి, ఒకటి గుర్తుపెట్టుకోండి. కానీ ఎవరైతే కొంచెం సిలబస్లు పూర్తి స్థాయిగా కంప్లీట్ చేశారో వాళ్ళకైతే కనుక క్వశ్చన్స్ కంప్లీట్ చేసి, అలాగే ఎక్కువగా రివిజన్ చేసినటువంటి వాళ్ళకైతే పేపర్ కొంచెం ఈజీగా ఉంటుందండి. అదే ఈజీగా ఉంటుంది. ప్రాక్టీస్ చేయలేనటువంటి వాళ్ళకైతే పేపర్ చాలా హార్డ్గా ఉంటుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు పేపర్లు రాసిన ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వస్తారు చూడండి, ఇది అన్యాయం, సో ఇలా నార్మలైజేషన్ మీరు ఎలా చేస్తారో, పేపర్ ఎలా ఇచ్చారు అని మీరే బయటకు వస్తారు. మేమేం మేమేం అడగవసరం లేదు ఎవరిని, అర్థమైందా? ఇప్పుడు ఎవరు అడగవసరం లేదు, ఒకటి కాదు. సో ఈ ఈ సమస్యలు అనేది వేటి మీద సరే ఎన్ని వచ్చినా ఎన్ని వేసినా ప్రభుత్వం ఎక్కడ, నేను ప్రభుత్వం ఆగుద్దా ప్రభుత్వం ఆగదా నేను చెప్పట్లా, నేను అభ్యర్థులు పడినటువంటి సమస్యలు చెప్తున్నాను కొంతమందికి. సో నేను అందుకనే చాలా సందర్భాల్లో చెప్పానండి, నేను మీకు అభ్యర్థుల సమస్యలను ఆ సమస్యలను వివరిస్తున్నాను, అంతేగాని నేను మీకు ఇక్కడేమి ఇక్కడ రకరకాలుగా మీరు చర్చించుకోవడానికి ఏమీ లేదు. అర్థమైందా? మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. సో జరగబోతున్నటువంటి ప్రతీది కూడా మీరు చూస్తున్నారు. సో అంతకన్నా మీకు నిదర్శనాలు ఇంకేం కావాలా? మన దాకా వస్తేనే ఎవడో నమ్మడండి, మన దాకా వస్తే. సో కొంతమంది బుర్ర తక్కువ వాళ్ళని నేను ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి ఇప్పటికీ అర్థం కావట్లేదు. పరీక్ష రాశారనుకోండి, ఆడు ఏడుపు ఎలా ఉంటుందంటే చాలామంది పెట్టారు. సో అసలు నాకు ఈరోజు పరీక్ష ఇది రాయబుద్ధి కాలేదు సార్. అదే రాయబుద్ధి కాల. ఎందుకు రాయబుద్ధి కాల అంటే నువ్వు ఆశించిన నువ్వు అనుకున్న స్థాయిలో ఆ పేపర్ లేదు కాబట్టి అసలు రాయబుద్ధి కాల. అర్థమైందా? సో చాలామంది అభ్యర్థులు అంటే రకరకాల సమస్యలు వస్తున్నాయి. దయచేసి చాలామంది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇక్కడ ప్రభుత్వానికి ఒక సూటిగా ఒక సూటిగా క్వశ్చను, అంతర్జాతీయ yoga, so international yoga day అని ప్రభుత్వానికి ఇప్పటి నుంచి కాదు, గత రెండు నెలల క్రితం ఒక నెల క్రితం నుంచి తెలుసు కదా. సో తెలుసు అనుకున్నప్పుడు మరి ఇప్పటికిప్పుడు ఎందుకు దీన్ని పోస్ట్పోన్ చేశారు? మీరు ఆలోచించండి, తప్పేం కాదు కదా. నేను ఇది మీకు ముందు నుంచే తెలుసు, షెడ్యూల్ రాకముందు తెలుసు. షెడ్యూల్ రాకముందు తెలుసు అనుకున్నప్పుడు ఇరవై ఇరవై ఒకటి తారీఖులు ఆ రెండు తారీఖుల్ని మీరు సో అక్కడ ఆ రెండు డేట్లను వదిలేసి మిగిలినటువంటి డేట్లను ఎందుకు ఇవ్వలేదు? సో దయచేసి మిత్రులారా, నేను చెప్పినటువంటి ఈ పాయింట్ మీరు ఆలోచించుకోండి, తప్పేం కాదు. షెడ్యూల్ ఇచ్చిన తర్వాత దాన్ని చేంజ్ చేయడం. సో వన్స్ ఒకసారి షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్స్ మార్పులు చేయటం అంటే సో అభ్యర్థులు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఆందోళన అయితే కనుక, ఎందుకంటే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకే ఆందోళన ప్రారంభమవుతుంది. రాయబోయే అభ్యర్థులకి ఏంటంటే వాళ్ళకి టైం దొరికింది కాబట్టి చూసుకుంటారు. పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకే ఇలాంటి ఆందోళనన్నీ జరుగుతాయండి. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మరి ఎందుకని మీకు ముందుగానే యోగా డే, యోగా దినోత్సవం తెలుసుండి కూడా మీరు దానిని సో ఆయా డేట్లని ఎందుకని మీరు ఆపలేకపోయారు, ఇప్పుడు ఏం చేశారు? ఇది ప్రధానమైనటువంటి క్వశ్చన్. దీనికి మరి ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆన్సర్ ఇస్తుందో తెలియదు. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్కసారి మీరు ఆలోచించండి, జాగ్రత్తగా చదవండి. అలాగే ఒకవేళ సార్ సోషలో ఇక టైం అయిపోయింది కదా, ఇంగ్ ఇంకా ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఉన్నారు. నాకు తెలిసి ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ టెస్ట్లో వందకండి వంద శాతంలో దాదాపుగా మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేసినా కానీ సో ఇప్పుడు ఇస్తున్న కఠిన స్థాయిని బట్టి మీరు క్వాలిఫై అవ్వాలంటే అది మీ ఊహకే వదిలేస్తున్నా. సార్ అంటే మమ్మల్ని మీరు చెబుతున్నారు క్వా క్వాలిఫై కామా, మీరు క్వాలిఫై అవుతారా క్వాలిఫై కారా అని చెప్పట్లే. ఆ క్వశ్చన్ చదివి దాన్ని అర్థం చేసుకునేటప్పటికి నీకు టైం అయిపోద్ది. సో మరి నువ్వు క్వాలిఫై అవుతావో లేదో అని అది నీ విజ్ఞతకి నీకు వదిలేస్తున్నా. సో కొంతమంది ఏదో రకరకాలుగా ఇప్పుడు ఇంగ్లీష్ ప్రొఫిషియన్ టెస్ట్లకి కావాలంటే తీసుకోండి అని రకరకాలుగా చెబుతున్నారు. ఈ పేపర్ల స్థాయి తెలియట్లేదు వాళ్ళకే, ఆలోచించండి, తప్పేం కాదు.